స్తోత్రాలు. పాస్టర్ గారికి వందనాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా అమ్మగారు చెప్పినట్టు ఆర్థికంగా కాదు కానీ మాకు మనస్సాక్షి అనేది ఉండేది కాదు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అయితే పాస్టర్ గారు అన్నారు, పోయిన మీ సంవత్సరాలన్నీ ఈ ఇరవై ఐదో సంవత్సరంలో వస్తాయి అన్నట్టు. అట్లయితే మాకు ఏడు సంవత్సరాలు రావాలి పాస్టర్ గారు. గత ఏడు సంవత్సరాలుగా మా కుటుంబంలో అన్నీ కష్టాలే చెప్పాలంటే. రెండు ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చాలా జరిగినాయి. కాకపోతే ఇరవై నాలుగు సంవత్సరంలోకి అడుగు పెట్టే ముందు ఇదే సాక్ష్యం చెప్పాను. మూడు మూడు కోరికలతో నేను ఈ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాను. దేవుడిని అయితే అదే అడిగాను. మూడిట్లో రెండు నెరవేరినాయి. ఫస్ట్ది వచ్చేసరికి నా జాబ్ విషయంలో శాలరీ హైక్ గురించి, రెండో విషయం వచ్చేసరికి మా అక్క విషయం. మా ఏదైనా మా అక్క విషయంలో జరిగింది కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియ తెలియదేమో. తన కాళ్ళ మీద తను నిలబడాలి అని జాబ్ విషయంలో చాలా అనుకున్నాము. వేరే కంపెనీలో వెళ్దామా లేకపోతే కోచింగ్ ఇప్పిద్దామా అని ఆలోచిస్తే కోచింగ్ అయినా సరే ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి గ్యాప్ ఎందుకు వచ్చింది అన్నీ అడుగుతారు. లేదు మా కంపెనీలోనే అయితే కొంచెం బాగుంటుంది, ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని బయటకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆలోచనతో మా కంపెనీలో అడగంగానే అక్కకి జాబ్ అయితే ఇచ్చారు. దేవుని దేవుని కృపను బట్టి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏప్రిల్లో జాయిన్ అయితే అయ్యింది. మూడో కోరిక వచ్చి అదే వదిలేయండి. ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్ వచ్చేసరికి నాకే అనిపించింది ఎందుకో ఇప్పుడప్పుడే కాదు ఇంకొంచెం టైం తీసుకున్నా పర్లేదు, దానికి ఇప్పుడైతే తొందర లేదని. అలాగే ఇరవై మూడో సంవ సారీ ఇరవై ఐదో సంవత్సరంలోకి మళ్ళీ మూడు కోరికలతో నేనైతే అడుగు పెట్టాను. దేవుని చిత్తం కొద్దీ ఆ మూడు కూడా నెరవేరాలని మీ అందరూ ప్రార్థన చేయండి. అందులో మొదటిది నేను చెప్పేస్తాను, ఎందుకంటే మీరు అందరూ ప్రార్థనలో పెట్టుకోవాలి కాబట్టి. ప్రజెంట్ ఉన్న కంపెనీ నుంచి వేరే కంపెనీకి ఆర్ జాబ్ అయితే షిఫ్ట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. దేవుని చిత్తం ఏమై ఉందో ఎగ్జాక్ట్గా మార్చ్ మూడో నెల అనుకుంటా, మార్చ్ నెలకి జాబ్ వచ్చేసి ఉండాలని చెప్పేసి బలంగా కోరుకుంటున్నాను. అలానే నా నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను. మీ అందరూ అనుదిన ప్రార్థనలో నా గురించి ప్రార్థన చేయండి. అండ్ అంతే.
మెయిన్గా ఇరవై మూడు సంవత్సరంలో అమ్మ వాళ్ళు ఏమో కానీ నేనైతే టెన్షన్తో ఉండేవాడిని. జాబ్ విషయం కాదు, అక్క విషయం. ఎప్పుడు ఏ- ఏ అర్ధరాత్రి కాల్ చేసి ఏమైందా అని చెప్పి అన్న భయంతో ఉండేవాడిని. నేను హాస్టల్స్లో హైదరాబాద్లో ఉన్నాను. ఇంకా అట్లా ఉన్నప్పుడు ఇరవై మూడులో చాలా అనుభవించామండి మేము. సడన్గా ఒ- ఒక్కోసారి పన్నెండింటికి ఒంటి గంటకి ఫోన్ చేసి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఆ బాధ తల్లిదండ్రులకి అందరికీ తెలుసు, ఆడపిల్ల ఫోన్ చేసి ఏడుస్తుంటే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఉండిందా ఉండింది, పోయిందా పోయిందా అన్న ఆలోచనతోనే ఉన్నాం. తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, మనస్సాక్షిగా ఉన్నాము. డబ్బులు ఉన్నా లేకపోయినా ఆడ మా పిల్లలు మా ఇంట్లో మనిషి మా ఇన్- మా ముందు ఉంది, మా పిల్లలు మాతో పాటు ఉన్నారు, ఏమైంది అన్న టెన్షన్ లేదు. ఆ టెన్షన్ అయితే దేవుడు తీసేశాడు. ఇంకొకటి ఏంటంటే ఆ, తనకు పుట్టిన పిల్లలు తన కష్టార్జితంతో పెరిగితే ఆ ఫీలింగ్ అనేది వేరేలా ఉంటుంది. అందుకే జాబ్ విషయంలో మేము అంతగా ప్రయత్నించాము. అలాగే ఆ, ఆమె చేసే జా- మా అక్క చేసే జాబ్లో ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించి మంచిగా నిలబడాలని చెప్పేసి మీ అందరు ప్రార్థన చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం. అమ్మకి ఆరోగ్యం బాగోట్లేదు. అండ్ ఇంకోటి నాన్న ఇక్కడ ఒక్కడే ఉంటున్నాడు. దేవుడి చిత్తం అయితే షిఫ్ట్ అయిన తర్వాత మా నాన్న కూడా నేను హైదరాబాద్ తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను. హైదరాబాద్ అయితే ఆర్- ఎక్కడ ఎక్కడికి వెళ్తే అక్కడికి. సో దీన్ని బట్టి మీ అందరు ప్రార్థన చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించిన.
సాక్ష్యం చెప్పిన మరి బిడ్డను బట్టి దేవుడు తాను మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభంలో మూడు విషయాలు కోరాడు. మరి శాలరీ విషయమై, తర్వాత తన సహోదరి జాబ్ విషయమై, మూడోది వివాహ విషయమై.